జమ్మూ కాశ్మీర్లో వచ్చే నెలలో జరగనున్న ఎన్నికల్లో పొత్తులకు తాము సానుకూలంగా ఉన్నట్లు Congress పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పేర్కొన్నారు. అగ్రనేత రాహుల్ కూడా ఇదే అభిప్రాయాన్ని వెల్లడించారు. రాహుల్ మాట్లాడుతూ భాజపా ప్రజలకు బూటకపు వాగ్దానాలు చేస్తోందని పేర్కొన్నారు. నేడు మల్లికార్జున ఖర్గే Congress అగ్రనేత రాహుల్ గాంధీతో కలిసి పార్టీ కార్యకర్తలతో మాట్లాడి అందరి అభిప్రాయాలను సేకరించారు. ఎన్నికల ప్రకటన వెలువడిన తరువాత ఏర్పాటు చేసిన తొలి సమావేశం ఇదే. ఎన్నికలు పొత్తుల కోసం స్థానిక కార్యకర్తల అభిప్రాయాలు తీసుకునేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. రాహుల్ గాంధీ నాయకత్వంలో జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరించేందుకు యత్నిస్తాం. ఆ దిశగా ప్రయత్నాలు చేస్తామని మేం హామీ ఇస్తున్నాం. ఇక ఇతర పార్టీలతో కలిసి ఎన్నికల బరిలో దిగేందుకు రాహుల్ కూడా ఆసక్తిగా ఉన్నారు అని ఖర్గే వెల్లడించారు. లోక్సభ ఎన్నికల తర్వాత భాజపా కూడా ఆందోళనలో ఉందని ఖర్గే అభిప్రాయపడ్డారు. దీంతో కొన్ని బిల్లులను పాస్ చేయటంలో అప్రమత్తంగా ఉండటమో, వాటిని వాపస్ తీసుకోవటమో లేదా జేపీసీకి పంపటమో చేస్తోందని వెల్లడించారు. రైతు చట్టాలు వంటి బిల్లులను పాస్ చేసేందుకు భాజపా తమ మెజార్టీని వాడుకుందని పేర్కొన్నారు. ఇక గత ఎన్నికల ముందు చేసిన ఒక్క హామీని కూడా భాజపా పూర్తి చేయలేదని ఆయన ఆరోపించారు. మరోవైపు నేషనల్ కాన్ఫరెన్స్ నాయకుడు ఫరూక్ అబ్దుల్లా కూడా తమ పార్టీ Congress తో పొత్తు పెట్టుకుంటుందని వెల్లడించారు. ఇప్పటికే ఇరు పార్టీలు ప్రాథమిక స్థాయిలో అంగీకారానికి వచ్చాయన్నారు. సీట్ల సర్దుబాటుపై చర్చలు కొనసాగిస్తున్నామని పేర్కొన్నారు. Congress, ఎన్సీ నాయకులు బుధవారం అర్ధరాత్రి వరకు చర్చలు జరిపారు. కాశ్మీర్ లోయలో Congress పన్నెండు సీట్లలో, జమ్మూలో ఎన్సీ పన్నెండు సీట్లలో నిలబడేందుకు అంగీకారం కుదిరినట్లు తెలుస్తోంది.